Hi friends, welcome to Kushi YouTube Chanal. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనేది రిలీజ్ చేయబోతుంది. అంతేకాకుండా రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులని నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేసుకునేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీ జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకోవాలని, అలా చేయించుకున్న రైతులకు మాత్రమే ఈ రైతు రుణమాఫీ నేరుగా రైతుల ఖాతాల్లో జమ అవడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడించారు. వారి గ్రామ వార్డు సచివాలయంలోనూ లేదా రైతు భరోసా కేంద్రంలో ఖచ్చితంగా అప్లై చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేవి జమ కావడం అయితే జరుగుతుందని, సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని కూడా తిరిగి చెల్లించి ఉండాలని, అలా తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి జమ కాబోతున్నట్లు కూడా ప్రత్యేకంగా వెల్లడించారు. ఈ క్రాప్ ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకోవాలని, అలా చేయించుకున్న రైతులకు మాత్రమే ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేవి జమ కాబోతున్నట్లు వెల్లడించారు. ఈకేవైసీలో ఈ క్రాప్లో సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించుకున్న ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ జమ కాబోతున్నట్లు తెలియజేశారు. మొదటగా అయితే వారి గ్రామ వార్డు సచివాలయంలోను లేదా రైతు భరోసా కేంద్రంలో కానీ అప్లై చేసుకొని ఉంటారు కాబట్టి వారికి మొదట ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఒక్కరికి డబ్బులు అనేవి జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నట్లు వెల్లడించారు. సో చూసారండి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.